Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందుకూరుపేట టీడీపీ మండల అధ్యక్షులు పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రశాంతిరెడ్డి సేవా కార్యక్రమాలకు ప్రేరణగా యువత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయడం అభినందనీయమన్నారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి నా తరఫున అలాగే ప్రశాంతిరెడ్డి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలను తెలిపారు. తదుపరి కార్యక్రమంలో మొక్కలు నాటి వాటిని పరిరక్షించే బాధ్యత అందరిదేనని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కదురు చంద్రారెడ్డి, విజయ్ కుమార్, పాముంజుల రవి, కదురు రాధాకృష్ణారెడ్డి, చెంచుకిషోర్ బాబు, కృష్ణ చైతన్యతో పాటు అనేక మంది టీడీపీ కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
తలా ఒక పిడికెడేయండి మట్టి, ఓకేనా? చిన్న వయసులోనే పెద్ద బాగా చేయండి. తలపైకి బొట్టు కూడా రావాలా? బొట్టు రాకపోతే మళ్ళీ ఏమి ఫీల్ అవుతారు.
మా మీద మీరు చూపించే ప్రేమలో ఇది చాలా చిన్నది. మీకు శుభాకాంక్షలు ఈ విధంగా తెలిపితే పది మందికి ఉపయోగపడంగా పదే పడేలా ఉంటామని చెప్పేసి ఒక మంచి సదుద్దేశంతో మేమంతా రక్తదాన శిబిరాన్ని జగదేవపేట గ్రామంలో కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి స్వచ్ఛందంగా యువకులు, పెద్దలు అందరూ కదలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇలాగే మీ స్ఫూర్తితో మీ మీరు చేసే సేవలో మీరు చేసే మీరు కొండంత చేస్తే మేము విసుగు రేణువంతైనా చేయాలి అనే స్ఫూర్తితో మేము ఇలాగే ముందుకు పోతూ ఉంటాము. మాకు మీ యొక్క ఆశీర్వాదాలు ఉంటే చాలమ్మా, మేము ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి మా మండలంలో ఎప్పుడు, మన నియోజకవర్గంలోని మా మండలంలో ఎప్పుడు అందరూ మంచి ఆదరణ చూపిస్తారు. ఈ ఆదరణ ఇలాగే కొనసాగాలని, మీరు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో తొలతూగుతూ మాకు సక్రమమైన మార్గాన్ని, మాకు మా అభివృద్ధిని కల్పిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.